To Varshith 937 అండి. ఈరోజైతే నేను ఒక పెళ్ళికి వెళ్ళాను. అక్కడ మా ఆచారం ప్రకారం మేమైతే మంగళసూత్రం పుస్తే అంటామండి. ఇప్పుడు మంగళసూత్రం తాళిబొట్టు అంటున్నారు. ఈ పుస్తెనైతే ఒక ఐదుగురు ముత్తైదులు కలిసి పందిట్లోనే కుచ్చుకుంటాము. పసుపు దారం అంటే ఐదైదు వరుసల దారాన్ని సన్నగా పేని రెండు చేస్తాము. ఐదు వరుసలు ఐదు వరుసలు రెండు దారాలు తీసుకొని నల్ల పూసలు ఫస్ట్ కుచ్చుతాము. దానికి నల్ల పూసలు 5, ఇంకొక దానికి 5 కుచ్చి ఆ రెండు దారాలకు కలిసి పుస్తెను కుచ్చుతాము. అదే తాళిబొట్టు అంటారు కదండి, దాన్ని కుచ్చుతాము. తర్వాత ఒక 5 పగడాలు గుచ్చుతాము. తర్వాత మళ్ళీ నల్ల పూసలు కుచ్చుతాము. ఇది అబ్బాయి వాళ్ళైనా అలాగే చేస్తారు, అమ్మాయి వాళ్ళైనా అలాగే చేస్తారు. చూడండి, తను ఫస్ట్ అయితే తను కొంచెం ఏజ్ ఉంది, నాకు నల్ల పూసలు కుచ్చరాదంటే తనకైతే పగడాలు వేయడానికి ఇచ్చాము. నేనైతే నల్ల పూసలు కుచ్చాను. ఇలా ఐదుగురు ముత్తైదులు కలిసి పందిట్లోనే కుచ్చుకుంటాము. అలాగే మేము ఎప్పుడైనా పెళ్ళైన వాళ్ళు కూడా ఎప్పుడైనా మా పుస్తే పెరిగింది అంటాం కదండి, కొత్త చేయించుకోవాలన్నా కూడా చేయించుకున్న తర్వాత ఇలా ఐదుగురితోటి కుచ్చిన తర్వాతనే మేము కూడా అదే పందిట్లో అబ్బాయి కట్టిన తర్వాత మేము కూడా అదే పీటల పైన కట్టుకుంటాము. ఇలాంటి ఆచారం మీకు ఎంతమందికి ఉంది? మీలో ఎవరైనా ఇలాంటి ఆచారం ఉంటే ప్లీజ్ ఒక కమెంట్ చేయండి. లైక్.